రండి రండి సార్ రండి. ఇక్కడే మీ ఇంటి ముందరకి మా బండి వచ్చింది.
చిరు వ్యాపారి.
రండి మేడం రండి, రండి సార్ రండి. Sale sale sale. ఏ వస్తువైనా ముప్పై రూపాయలు మాత్రమే. ఏ వస్తువైనా ముప్పై రూపాయలు మాత్రమే. Sale sale sale. డ్రాయర్లు, బనియాన్లు, ట్రాక్స్, ఫుల్ ట్రాక్స్, బ్రాలు, కడ్రాయర్లు, పెట్టికోట్స్, లెగ్గింగ్స్, ఏ ఐటమ్ అయినా కేవలం ముప్పై రూపాయలు మాత్రమే. ఏ కాటన్ డ్రెస్ అయినా ముప్పై రూపాయలు మాత్రమే. రండి మేడం రండి, రండి సార్ రండి.
చిరు వ్యాపారి.
ఏ ఐటమ్ అయినా ముప్పై రూపాయలు మాత్రమే. ఐదు పీసులు నూట యాభై రూపాయలు మాత్రమే. బేరం ఉండదు, ఫిక్స్డ్ రేట్ అండి. ముప్పై రూపాయలు మాత్రమే. రండి మేడం రండి, రండి సార్ రండి. ఇక్కడే మీ ఇంటి ముందర మా బండి వచ్చింది. రండి మేడం రండి, రండి సార్ రండి.